ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మీకు తీరని కోరికలు ఉంటే బెల్లంతో ఇలా చేసి చూడండి, ఏ కోరికైనా వెంటనే నెరవేరుతుంది. బెల్లాన్ని ఎక్కువగా స్వీట్ల తయారీలో ఉపయోగిస్తూ ఉంటారు. కానీ బెల్లం ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపుతుందన్న విషయం మీకు తెలుసా? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల డబ్బు కొరతను అధిగమించవచ్చు. దీంతో మీ ఉద్యోగ వ్యాపారంలో పురోగతితో పాటు గౌరవాన్ని కూడా పొందవచ్చట. మరి బెల్లంతో ఎటువంటి పరిహారాలు చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టం. కాబట్టి ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేసి ఒక బెల్లం ముక్క అలాగే 2 యాలకులను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాల జల్లు కురిపిస్తుంది. అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లు తీసుకొని అందులో తులసి ఆకులు వేసి పూజలో ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లము నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు మరియు బెల్లాన్ని నైవేద్యంగా పెడితే స్వామి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. మీకు లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దానిని గుడ్డలో వేసి ఒక రూపాయి నాణెమును కూడా వేసి మూట కట్టాలి. దీనిని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచండి. ఈ మూటను మీ పూజ గదిలో పెట్టి ప్రతిరోజు పూజ చేసి ధూపం వేయాలి. ఇలా 5 రోజులు పూజలు చేసి ఈ వస్త్రాన్ని సురక్షితంగా మీరు డబ్బు ఉంచే చోట ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామికి పూజ చేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి నువ్వులు బెల్లం నైవేద్యంగా పెట్టండి. తర్వాత దీనిని మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి అమ్మవారి కరుణా కటాక్షాలు మీపై ఉంటాయి. మీరు ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలంటే ఈ పరిహారం పాటించండి. మంగళవారం రోజు మీ ఇంటి దగ్గర కొంచెం మట్టిని తవ్వి ఒక బెల్లం ముక్క పెట్టండి. ఇలా చేస్తే మీరు త్వరలోనే ఏదైనా భూమి కొనే అవకాశం వస్తుంది.
మీరు గవర్నమెంట్ ఉద్యోగం కోసం పదే పదే ప్రయత్నం చేసి విఫలం అవుతూ ఉంటే ఆదివారం రోజు ఆవుకి బెల్లం ముక్క తినిపించండి. ఇలా చేస్తే త్వరలోనే మీకు ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తిస్తుంది. సోమవారం రోజున శివాలయము దగ్గర ఉన్న పేదవారికి బెల్లంతో చేసిన తీపి పదార్థాలను పంచిపెట్టండి. ఇలా చేస్తే మీకు శివానుగ్రహం లభిస్తుంది. అలాగే వినాయకునికి గరికమాల వేసి బెల్లాన్ని నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. విద్యార్థులు ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఓం సరస్వతీదేవ్యై నమః అని జపం చేసి ఒక బెల్లం ముక్కను తింటే మంచి విద్యాబుద్ధులు, జ్ఞానం లభిస్తాయి. మీకు బాగా అప్పులు ఉంటే ఈ పరిహారాన్ని చేయండి. ఒక పసుపు గుడ్డను తీసుకొని అందులో 7 పసుపు ముద్దలు, చిన్న బెల్లం ముక్క వేసి కట్టాలి. 21 రోజుల తర్వాత వీటిని తీసి ఇందులో ఉన్న పసుపు ముద్దను, బెల్లం ముక్కను బయటికి తీసి పారుతున్న నదిలో వేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి బెల్లం పొడిని ఆహారంగా వేయండి. ఇంట్లో నల్ల చీమలు కనిపించడం శుభసూచకం. పటిక బెల్లం ఇంట్లో ఉంచడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని ప్రజల విశ్వాసం. నిత్య దీపారాధనకు పటిక బెల్లంని దేవునికి నైవేద్యంగా పెడితే మంచిది. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని ప్రజల యొక్క విశ్వాసం. నిత్య దీపారాధనకు పటిక బెల్లం దేవుడికి నైవేద్యంగా పెడితే మంచిది. అలాగే మీ ఇంటికి ఉన్న తలుపులు, కిటికీల దగ్గర పటిక బెల్లం ముక్కలు ఉంచినట్లయితే చెడు శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించవు. నలుపు రంగు వస్త్రంలో పటిక బెల్లంని కట్టి పూజ గదిలో ఉంచితే మంచిది. పటికను ఉపయోగించడం వల్ల కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పటికతో పరిహారాలు చేసుకోవడం వల్ల మన ఇంట్లో సంతోషాలు వెల్లువిరుస్తాయి. వాస్తు నిపుణులు చెబుతున్నమాట. ముఖ్యంగా ఇంట్లో పటికను ఉంచుకోవడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి, ఇంట్లో సంపద పెరుగుతుంది అని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇది పటిక బెల్లం కాదండి, పటిక అని సపరేట్గా దొరుకుతుంది. దీనిని గమనించగలరు. ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోయినా, ఆర్థిక సమస్యలు వెంటాడినా, అధిక ఒత్తిడికి లోనైనప్పుడు శుక్రవారము పటికను తీసుకొని ఎరుపు రంగు గుడ్డలో కట్టి ప్రధాన ద్వారం ముందు కట్టడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. దీంతో కుటుంబంలో ఏర్పడిన కలహాలు, గొడవలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీమాత అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం, ధాన్యం, సుఖ సంతోషాలు కావాలంటే గురువారం నాడు ఆవుకు శనగపిండిలో బెల్లం కలిపి తినిపించండి. గోమాతలకులో సర్వదేవతలు ఉంటారు కాబట్టి గోమాతకు బెల్లం తినిపిస్తే సమస్త దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీరు కొత్త ఉద్యోగం కోసం వెతుకుతూ పదే పదే విఫలం అవుతున్నా లేదా మీ ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి పొందాలనుకున్నా అన్నంలో కొంచెం బెల్లం కలిపి తినిపించండి. ఇలా చేయడం వల్ల కొద్ది రోజులలోనే మీరు శుభవార్తను వింటారు. వివాహ యోగం కోసం గోధుమ పిండిలో కాస్త బెల్లం కలిపి ఆవుకు తినిపించాలి. ఇలా 7 వారాలు చేయడం వల్ల త్వరలో వివాహం అవుతుంది. మీకు ఉన్న అప్పులు త్వరగా తీరాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దానికి చిన్న గుంత చేసి ప్రమిదలాగా చేయండి. ఈ బెల్లం ప్రమిదలో నెయ్యి వేసి 7 ఒత్తులతో రావి చెట్టు దగ్గర బెల్లం దీపం వెలిగించి నమస్కరించండి. ఇలా చేస్తే త్వరలోనే మీ అప్పుల బాధలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే మీకు అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి ప్రతిరోజు కొంచెం బెల్లం తినండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగ వ్యాపార అభివృద్ధి కావాలంటే ఆదివారం నాడు పారే నీటిలో బెల్లాన్ని బియ్యంలో కలిపి నీటిలో పోయండి. ఇలా చేయడం వల్ల సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. ఉద్యోగంలో మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ కావాలంటే ఒక రాగి చెంబులో నీళ్లను తీసుకొని అందులో బెల్లం ముక్క వేసి బెల్లం కరిగాక ఆ నీటిని ఆదివారం రోజు సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న ప్రదేశానికి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ అవుతారు. ఒక గిన్నెలో 50 గ్రాముల పటిక వేసి ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఆ ఇంట్లో ఉండే సకల వాస్తు దోషాలు తొలగిపోతాయి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.